కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ నియామకంలో సిట్టింగ్ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి పంతం నెగ్గించుకున్నారు. తాను సూచించిన వ్యక్తిని ఇన్ఛార్జిగా నియమించాలని పట్టుబట్టి మరీ వైసీపీ హైకమాండ్ను ఒప్పించారు. అయితే ఎమ్మెల్యే శిబిరంలో రగిలిన అసమ్మతిని మాత్రం చల్లార్చలేకపోయారు.
ఎమ్మిగనూరు అసెంబ్లీ ఇన్ఛార్జిగా మాచాని వెంకటేశ్వర్లను నియమించడంలో పంతం నెగ్గించుకున్న ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి అసంతృప్తులను చల్లార్చడంలో విఫలమయ్యారు. చెన్నకేశవరెడ్డి వయసు మీద పడడంతో ఈసారి ఆ సెగ్మెంట్ పగ్గాలు వేరే వాళ్లకు అప్పగించాలని వైసీపీ హైకమాండ్ నిర్ణయించిన ససేమిరా అంటూ మొండిపట్టు పట్టారు. తాను లేదా తన కుమారుడు జగన్మోహన్ రెడ్డి పోటీ చేయాలని పట్టుబట్టారు. వారం రోజులు తాడేపల్లిలో మకాం వేసి పార్టీ పెద్దలతో చర్చించినా మార్పు తప్పదని సమాధానమే వచ్చింది. చివరికి తాను సూచించిన వ్యక్తికే ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వాలని పట్టుబట్టారు. దీంతో వైసీపీ అధిష్టానం ఒప్పుకుని మాచాని వెంకటేశ్వర్ల పేరును ఖరారు చేసింది. ఇదిలా ఉంటే ఎమ్మిగనూరు కొత్త ఇన్ఛార్జ్ ఎంపికపై తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు వైసీపీ ముఖ్య నేతలు. పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి municipal chairman Raghu, vice chairman Nazeer Ahmed, majority కౌన్సిలర్లు గైర్హాజరయ్యారు. మరోవైపు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు ఇన్ఛార్జ్ నియామకాన్ని వ్యతిరేకిస్తూ సమావేశమయ్యారు. మాచాని వెంకటేశ్వర్ల పేరును ఎమ్మెల్యే సూచించడాన్ని కూడా తప్పుబట్టింది ఎమ్మిగనూరు వైసీపీ క్యాడర్. అసంతృప్తులంతా సమావేశమైనట్లు సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే తనయుడు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్లి వారిని బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఇన్ఛార్జ్ నియామకంపై ప్రశ్నలతో జగన్ను ఉక్కిరిబిక్కిరి చేశారు అసంతృప్తులు. కొత్త ఇన్ఛార్జ్ను ఒప్పుకునేది లేదని తేల్చేశారు. అయితే తానేమీ చేయలేని స్థితిలో ఉన్నానని నిస్సహాయత వ్యక్తం చేశారు ఎమ్మెల్యే తనయుడు. ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్గా మాచానిని నియమించే ముందు కనీసం సర్వే చేయించారా అనేది అసమ్మతి నేతల ప్రశ్న. వైసీపీలో ఇంతకాలం పనిచేస్తూ ఎమ్మెల్యేకి అండగా ఉన్న తమను కాదని పార్టీలో కనీస హోదా లేని వ్యక్తిని ఎలా నియమిస్తారని మండిపడుతున్నారు. ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వని పక్షంలో ఆయన శిబిరంలోనే ఉన్న మాజీ municipal chairman Butta Rangaiah, town bank chairman U K Raju, Waqf ఉపాధ్యక్షుడు రియాజ్ అహ్మద్ వంటి కొందరు ముఖ్య నేతల పేర్లను పరిశీలించాలని అసమ్మతి నేతలు పట్టుబట్టారు. అయితే వైసీపీ హైకమాండ్ మాత్రం మాజీ M P Butta Renuka, Lingayat corporation chairman Rudragoud పేర్లను పరిశీలించింది. చివరికి ఎమ్మెల్యే సిఫార్సుతో మాచాని వెంకటేశ్వర్లను ఫైనల్ చేసింది. ఈ మొత్తం ఎపిసోడ్తో ఎమ్మిగనూరు వైసీపీలో అసమ్మతి సెగ రాజుకుంది. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే అనుచరులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తిగా మారింది.